6 నెలలుగా బాడుగ ఇవ్వకుండా, ఖాళీ చేయకుండా తనను ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఒక మాజీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీస్ మీడియాను ఆశ్రయించారు. తన బాధను వెళ్ళబుచ్చారు. వివరాల్లోకి వెళ్తే, కె కృష్ణమూర్తి బాలాజీ నగర్ గౌడ్ హాస్టల్ సెంటర్లో ఉన్నటువంటి తన ఇంటిని శ్రీహరి అనే వ్యక్తికి బాడుగకి ఇచ్చాడు. ఈ నేపథ్యంలో శ్రీహరి గత సంవత్సరం ఆగస్టు 2024 నుంచి ఎలాంటి రెంట్ ఇవ్వకపోగా ఖాళీ చేయకుండా కృష్ణమూర్తిని ఇబ్బంది పెడుతున్నాడు. ఇదే విషయాన్ని సదరు యజమాని బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించి సిఐకి వివరించగా, ఇది తమ పరిధిలో లేని అంశంగా వారు కొట్టిపారేశారు. వయసు రీత్యా వృద్ధుడైన మాజీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీస్ గ్రీవెన్స్లో ఎస్పీ గారికి అర్జీ ఇచ్చి వివరించారు. ఎలా అయినా తనకి న్యాయం చేయవలసిందిగా మీడియా ముఖంగా కన్నీటి పర్యంతమయ్యారు.
ఓనర్ నేను గత 7 నెలలుగా ఈ శ్రీహరి అనే అతను నా ఇంట్లో బాడుగకు చేరి సరిగ్గా బాడుగ ఇవ్వకుండా, ఇల్లు ఖాళీ చేయమంటే ఇల్లు చేయకుండా దౌర్జన్యం చేస్తున్నాడు. నేను ఇక్కడ ఇంటికాడికి వస్తే మాట్లాడేదానికి కూడా అతనికి చాలా దౌర్జన్యం చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేకూర్చాలని వేడుకుంటున్నాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. రిటర్న్లో ఏం సార్ తీసుకోలేదు. మేము మా పరిధిలో లేదు ఈ విషయం అని చెప్పడం జరిగింది సిఐ గారు.
ఎస్పీ గారికి గ్రీవెన్స్ ఇచ్చారా?
తర్వాత ఎస్పీ గారి దగ్గర స్పందనలో నేను అర్జీ ఇచ్చాను. అక్కడికి ఎస్పీ గారు మన డిఎస్పీ రామారావు గారిని నాతో కౌన్సిలింగ్ చేయించాడు. చేయించి రామారావు గారు కూడా సిఎస్సి.
మీరు అతనికి ఎన్ని నెలల క్రితం అద్దెకి ఇచ్చారు?
1 month, 1 year.
ఏం పేరు అతని పేరు?
అతని పేరు శ్రీహరి.
మీ ఇంట్లో నుంచి ఖాళీ చేయటం లేదు ఇప్పుడు అతను?
ఇల్లు ఖాళీ చేయట్లేదు.
అడిగితే ఏం చెప్తారు?
ఏం చెప్తున్నాడు అతను?
నాకు ఇల్లు దొరకట్లేదు, ఇల్లు దొరికితే నేను ఖాళీ చేస్తాను అంటాడు. సరే, నువ్వు బాడుగలు ఇవ్వాలంటే బాడుగ అంటే ఇబ్బంది.
ఎన్ని నెలల నుంచి బాడుగ ఇవ్వటం లేదు?
ఆగస్టు నుంచి బాడుగ ఇవ్వలేదు, పోయిన సంవత్సరం ఆగస్టు నుంచి.
ఏం పని చేస్తాడు?
అతను కూరగాయల వ్యాపారం అని చెప్పడం జరుగుతుంది. అతని దగ్గర ఒక మినీ ట్రక్ ఉండింది. అప్పుడు సీజనల్ ఫుడ్స్ అవి తీసుకొచ్చి షాపులకు వేసేవాడు. ఇప్పుడు ఆ ట్రక్కు బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది. ఇప్పుడు రిపేర్ అయ్యి ఇంటికాడ తీసుకొచ్చి పెట్టున్నాడు. ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏమి లేదు ప్రస్తుతానికి. ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు. ఒక అతను ఎంఎస్ చదువుతున్నాడు, ఒక అతను ఇక్కడే ఉన్నాడు.
మీకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు మీకు న్యాయం
మా తరపున
నాకు న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ చేయాలి, తటస్థ వెంటనే ఇల్లు ఖాళీ చేయాలి.
ఏం కావాలి?
వాళ్ళు
ఉన్నారు వాళ్ళు అంతే.
ఉద్దేశం చేయలేదు సార్.
అదే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ.
సార్ మేము
మమ్మల్ని వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు.
అదేం లేదు సార్.
మీరేం చేస్తారు సార్?
ఎన్ని రోజులు
నేను మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను.
ఇల్లు ఇప్పటికిప్పుడు కంటే ఎక్కడ దొరకదు చెప్పండి సార్. మనీ ప్రాబ్లం
అసలు బాడుగ కూడా ఇవ్వకుండా మీరు ఆయన హరాస్మెంట్ చేస్తున్నారంట కదా.
అదేం లేదు సార్, హరాస్మెంట్ ఏముంటుంది సార్?
అసలు ఇంటికాడికి వస్తే సరిగా జవాబు చెప్పరు.
ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చున్నారు.
కాదు.